హలో, ఈ నవంబర్లో అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఇక పెద్దన్న లాంటి అమెరికా అనేటువంటి దేశంలో జరిగే ఈ ఎన్నికల పట్ల, ఈ ఎన్నికల్లో ఏం జరగబోతోంది అనేటువంటి విషయంపై దాదాపు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆవేపే కళ్ళు పెట్టు కూస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అమెరికాలో అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిస్తే భారత్కి ఎటువంటి ఎఫెక్ట్స్ వస్తాయి, భారత్కి ఎటువంటి లాభం నష్టం, అటు ట్రంప్ గెలిస్తే ఏమవుతుంది, అలాగే ఇటు కమలా హ్యారిస్ గెలిస్తే ఏమిటి, ఇవన్నీ కూడా చర్చలు ప్రస్తుతం నడుస్తున్నాయి. అయితే ఎవరు గెలిచినా కూడా భారత్పై పెద్దగా ప్రభావం ఏమీ ఉండదని అంతర్జాతీయ సంబంధాల నిపుణులు వెల్లడిస్తూ ఉన్నారు. అమెరికా అధ్యక్షులుగా డెమోక్రాట్, రిపబ్లికన్ పార్టీల్లో ఎవరు ఎన్నికైనా కూడా ఇండియాతో సంబంధాల విషయంలో పెద్దగా మార్పులేవి ఉండవని విశ్లేషించారు. మూడు దశాబ్దాలుగా భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు చాలా చాలా బలోపేతమయ్యాయని గుర్తు చేశారు కూడా. అమెరికాలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ సంబంధాలకు ఎలాంటి ఢోకా లేదని స్పష్టం చేస్తున్నారు విశ్లేషకులు. అమెరికాలో ఎన్నికలు నవంబర్లో జరగనున్నాయి, మనకు తెలుసు. ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీ నుంచి కమలా హ్యారిస్, రిపబ్లికన్ పార్టీ నుంచి డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిచినా భారత్ అమెరికా ఆర్థిక, వాణిజ్య, రక్షణ, వ్యూహాత్మక సంబంధాల్లో ఏమాత్రం మార్పులు ఉండబోవని చెబుతూ ఉన్నారు, విశ్లేషిస్తూ ఉన్నారు. గతంలో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న బిల్ క్లింటన్ నుంచి ప్రతి అమెరికన్ ప్రెసిడెంట్ భారత్లో పర్యటించాలని ఆశాభావం వ్యక్తం చేయాలని, అలాగే ఖచ్చితంగా వాళ్ళంతా కూడా పర్యటిస్తూ వస్తున్నారని కూడా గుర్తు చేస్తున్నారు విశ్లేషకులు. మూడున్నర దశాబ్దాలుగా ప్రతి భారత ప్రధానమంత్రి అనేక మార్లు అమెరికాలో పర్యటించారని తెలిపారు. మరి ఈ పర్యటనలో ఇరు దేశాల మధ్య రిలేషన్షిప్స్ కూడా చాలా బలోపేతమయ్యాయని వెల్లడిస్తున్నారు. అమెరికా జాతీయ భద్రతా వ్యూహానికి భారత్ కీలకమని చెప్పారు. ఆర్థిక, రక్షణ రంగంలో కూడా అగ్రరాజ్యానికి భారత్ కీలక భాగస్వామని చెబుతూ వస్తున్నారు. మరి చైనాకు దీటుగా అభివృద్ధి చెందుతున్న భారత్ను అమెరికా ఏమాత్రం పక్కకు పెట్టే అవకాశం కూడా లేదంటూ అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, ఇండో పసిఫిక్ వ్యూహాన్ని ట్రంప్ పరిపాలనలో ప్రారంభించారు. మళ్ళీ ట్రంప్ అధ్యక్షుడైతే ఇండో పసిఫిక్ వ్యూహంలో ఎలాంటి మార్పు ఉండదు, పైగా అది మరింత బలోపేతం అయ్యే దిశగా చర్యలు తీసుకుంటారు అంటున్నారు. క్వాడ్లోనూ భారత్ కీలక భాగస్వామిగా ఉంది, మనకు తెలుసు. ట్రంప్ పాలనలో భారత వాణిజ్య భాగస్వామ్యం కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. కానీ హ్యారిస్ అధ్యక్షురాలు అయితే మాత్రం వాణిజ్యం సమస్యగా మారకపోవచ్చంటూ తెలియజేస్తున్నారు. ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, మత స్వేచ్ఛపై కాస్త సంఘర్షణ జరిగే అవకాశం లేకపోలేదని చెప్తున్నారు. రక్షణ పరంగా చూస్తే భారత్ బలంగా ఉండాలంటే వ్యూహాత్మకంగా బంగ్లాదేశ్ కీలకం, చైనా సరిహద్దు దేశం కాబట్టి బంగ్లాలో పట్టు నిలుపుకోవాలని అమెరికా కూడా చూస్తోంది. ఈ క్రమంలో బంగ్లాదేశ్ విషయంలో భారత్ సహకారంతో అమెరికా కొత్త ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తోంది. మొత్తానికి ఏ దిక్కున చూసినా, ఏ అంటే ఎటువైపు నుంచి చూసినా కూడా అమెరికాలో అంటే అగ్రరాజ్యంలో ఎవరు గెలిచినా కూడా భారత్కు వచ్చే ప్రత్యేక నష్టమేం లేదు. అలాగే భారత్ మరింత ముందుకు వెళుతుంది దౌత్యపరంగా అని కూడా విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ విశ్లేషణ అయితే మాత్రం ప్రస్తుతానికి నెట్టింట ట్రెండింగ్ అవుతోంది, ఆల్రెడీ వైరల్ అవుతున్న న్యూస్గా కూడా మారింది. చూద్దాం నవంబర్లో అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, ఆ తరువాత ఇండియాతో సంబంధాలు, దౌత్య సంబంధాలు ఎలా నెరపబోతారు.